ఓం నమో వెంకటేశాయ, జై గోమాత. నా చేతిలో భగవద్గీత ఉన్నది. నేను భగవద్గీత సాక్షిగా ప్రమాణం వేసి చెప్తున్నాను. ఇది వేయవలసినటువంటి పరిస్థితి కూడా ఎందుకు వచ్చిందంటే, తిరుమల తిరుపతి దేవస్థానం గత రెండు రోజులుగా జరుగుతున్నటువంటి విషయం, తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఎస్వి గో సంరక్షణశాలలో గోవులు చనిపోతున్నాయి, చిన్న చిన్న లేగదూడలు చనిపోతున్నాయి, అర్ధాకలితోని చనిపోతున్నాయి అని సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలని తిరుమల తిరుపతి దేవస్థానం ఇవి అసత్యం, ఈ వార్తల్లో నిజములు లేదు అని అబద్ధాలు ఆడుతున్నందుకే నేను భగవద్గీత మీద ప్రమాణం వేసి నిజాలు చెప్పాలనే ఈరోజు నా చేతిలో భగవద్గీత పెట్టుకున్నా. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్, ఈఓ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మీరు కూడా భగవద్గీత మీద ప్రమాణం వేసి వెంకటేశ్వర స్వామి ఆనంద నిలయం ఎదురుగా నిలబడి నిజం చెప్తున్నామని చెప్పాల్సినటువంటి బాధ్యత మీపై ఉన్నది. శ్రీవారి భక్తులు ఎంత బాధపడుతున్నారో మీరు చేస్తున్నటువంటి విషయాలని గమనిస్తున్నారు. మీరు చేస్తున్నటువంటి దుష్ప్రచారం రాజకీయ కోణంలో దీన్ని చూడకుండా చనిపోయినటువంటి గోవులు తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందినవని, నలభై గోవులు చనిపోయాయని తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా పోస్ట్ పెడితే తిరుమల తిరుపతి దేవస్థానం వారు అసలు ఆ గోవులు మాయి కానే కావు, చనిపోయినటువంటి గోవుల సంఖ్య నామమాత్రంగా ఉందని కొంతమంది పోస్ట్ పెడతారు. పొంతన లేని విధంగా ఎవ్వరికి ఎవ్వరికి కూడా గోవుల రక్షణ పైన, గోవుల సంరక్షణ పైన ఈసమెత్తు కూడా అవగాహన లేకుండా అధికారులు అక్కడ ఉండడం, అసలు గోవుల గురించి ఏమాత్రం తెలియనటువంటి టీటీడీ అధికారులు, రాజకీయ నాయకులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు టీవీల ముందు, సోషల్ మీడియా ముందు. ఈరోజు వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి సేవ గోసేవ. గోసేవ చేసినటువంటి గోవిందుని బాటలో మనం అందరూ నడవాల్సింది పోయి గోవులని హింస పెట్టి చంపుతున్నారు. ఇది మహాపాపము, ఆంధ్రప్రదేశ్కి అది అరిష్టమని నేను మరొకసారి తెలియజేస్తున్నా. ఇప్పుడే బిఆర్ నాయుడు గారు ట్విట్టర్లో పోస్ట్ పెట్టారు, అనారోగ్యంతో చనిపోతున్నాయి, వయసులో పెద్దగా చనిపోతున్నాయి. ఇది పచ్చి అబద్ధం. ఒక్కసారి కూడా ఎస్వి గో సంరక్షణశాలకి వచ్చి చూసినటువంటి దాఖలాలు లేవు టీటీడీ చైర్మన్ కానీ పాలక మండలి సభ్యులు కానీ. ఈవో కూడా పరిపాలన భవనం గో సంరక్షణశాలకు ఆనుకొని ఉంటుంది, కానీ ఇప్పటి వరకు ఎన్నిసార్లు టీటీడీ ఎస్వి గో సంరక్షణశాలకి ఈవో గారు శ్యామలరావు గారు వెళ్ళారు అని ప్రశ్నిస్తే జీరో. ఒక్కసారి కూడా గోశాలలకు వెళ్ళి ఒక గంట సేపు ఉండి కూడి పర్యవేక్షించినటువంటి ఈ అధికారులు ఈరోజు గోవులు చనిపోతే మా గోవులు కావు, ఒక ఆయన నలభై గోవులు అంటారు, ఒక ఆయన వందల గోవులు అంటారు. అసలు ఏ విషయం ఏది మాట్లాడుతున్నారో పొంతన లేకుండా మాట్లాడుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఏవైతే సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఫోటోలు అన్నీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం గోవులు, అక్కడ ఉన్నటువంటి నేల టీటీడీ గో సంరక్షణ శాలలో ఉన్నటువంటి నేల ఏ గోశాలలో కూడా లేవు అన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. ఆ ఫ్లోరింగ్ ఒకటే సాక్ష్యం అని కూడా చెప్తున్నా. చనిపోయిన గోవులను తరలిస్తున్న ట్రాక్టర్ టీటీడీ అని చెప్తున్నా. అక్కడ గోవులను పూడ్చిపెట్టేటువంటి జేసీబీ తిరుమల తిరుపతి దేవస్థానం చెప్తున్నా. అక్కడ పనిచేస్తున్న సిబ్బందిని ఎవరడిగినా కూడా చెప్తారు ఎన్ని గోవులు చనిపోయాయని చెప్పేసి. చనిపోయినటువంటి గోవులను ఇప్పుడు కూడా ఖననం చేసిన ప్రాంతానికి మేము వస్తాం, మీరు అనుమతిస్తే తవ్వి మళ్ళీ బయటకు తీస్తాం. ఒక్క గోవు కానీ అనా ముసలి గోవు అని వృద్ధాంలో వృద్ధాప్యంలో ఉన్న గోవులు చనిపోయినట్టు టీటీడీ చైర్మన్ కొంతమంది ఏదైతే అసత్యాలు పలుకుతున్నారో చనిపోయినటువంటి అన్ని చిన్న లేగ దూడలే, పాలు తాగుతున్నటువంటి పసి దూడలు చనిపోయాయని కూడా నేను నిర్ధారణకు వచ్చిన తర్వాతనే ఈ వీడియో తీసి చెప్తున్నాను. నూటికి నూరు శాతం తప్పు జరుగుతున్నది. దీన్ని సరిదిద్దవలసినటువంటి అధికారులు ఎస్వి గో సంరక్షణశాల లేకపోవడం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్కి వెటర్నరీ డిపార్ట్మెంట్కి సంబంధం లేనటువంటి అధికారులని ఎస్వి గో సంరక్షణ నియమించడమే ఈరోజు గోవుల రక్షణ గోవుల సంరక్షణ లేకుండా పోయిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పటికైనా తిరుమల తిరుపతి దేవస్థానంలో నిరంతరం ఏదో ఒక సంఘటన జరగడం వల్ల శ్రీవారి భక్తులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. వీటిని ఆపాల్సినటువంటి బాధ్యత పాలక మండలి పైన ఉన్నది. కానీ పాలక మండలి ఆ వైపు శ్రద్ధగా లేకపోవడం, కేవలం దర్శనాల కోసమే వివిఐపీలకు సేవలు చేయడం కోసమే నిమగ్నమైనటువంటి అధికారులందరినీ కూడా ప్రక్షాళన చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా ప్రక్షాళన చేసి తిరుమల పవిత్రతని కాపాడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ పాలక మండలిని ఇమీడియట్గా రద్దు చేయాలని కూడా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. జై గోమాత.